చరిత్రలో ఏ వ్యక్తి గురించి బహుశా ఇన్ని భిన్నమైన అభిప్రాయాలు లేవేమో. ఒకవైపు బైబెల్, సంఘచరిత్ర మనకు చెప్పే యేసుక్రీస్తున్నారు. మరోవైపు మన కథల్లో, సినిమాల్లో, చివరికి మన మనసుల్లోనే మనం సృష్టించుకునే ఎంతోమంది యేసులున్నారు. మరి వీళ్ళిద్దరూ ఒకటేనా, లేక పూర్తిగా వేర్వేరా? ఈ విశ్లేషణలో ఈ తేడాను అర్థం చేసుకోవడం ఎందుకింత ముఖ్యమో మనం చూడబోతున్నాం. ఆలోచించండి, దాదాపు రెండువేల సంవత్సరాల క్రితం యేసు తన శిష్యులను ఒక సూటి ప్రశ్న అడిగారు. అయితే ఆశ్చర్యమేంటంటే ఆ ప్రశ్న కాలంతో పాటు ప్రయాణించి ఈరోజు మన ముందు కూడా నిలబడింది. ఈ విశ్లేషణలో చరిత్ర గమనంలో ఈ ఒక్క ప్రశ్నకు వచ్చిన కొన్ని అత్యంత శక్తివంతమైన సమాధానాలేంటో చూద్దాం. సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ముందుగా మనం విశ్వాసక్రీస్తు అంటే వేదాంతపరంగా అసలైన మూలరూపం ఏంటో చూస్తాం. ఆ తర్వాత మన సంస్కృతిలో పాపులరైన కొన్ని వేరే చిత్రణలు, అంటే ఒక నైతిక బోధకుడుగా, ఒక సామాజిక విప్లవకారుడివా, ఇంకా కలలు, సినిమాల్లో కనిపించే యేసులను కూడా పరిశీలిద్దాం. చివరిగా ఈ తేడాల వల్ల రెండు వేర్వేరు సువార్తలు ఎలా పుట్టుకొస్తాయో చూసి ఒక ముఖ్యమైన ప్రశ్నతో ముగిద్దాం. సరే, మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఇప్పుడు చూడండి, ఒక నకిలీ నోటును గుర్తించాలంటే మనకేం తెలియాలి? ముందుగా అసలు నోటు ఎలా ఉంటుందో స్పష్టంగా తెలిసి ఉండాలి కదా. సరిగ్గా అలాగే యేసు గురించిన రకరకాల ఊహాజనిత రూపాలను అర్థం చేసుకోవాలంటే ప్రామాణికమైన చారిత్రక క్రైస్తవ విశ్వాసం అసలు యేసు గురించి ఏం చెప్తోందో మనం మొదట తెలుసుకోవాలి. అన్ని మత విశ్వాసాల్లోకి క్రైస్తవం చేసే ఒక ప్రకటన నిజంగా అత్యంత సాహసోపేతమైనది. అదేంటంటే దేవుడే మనిషిగా ఈ భూమి మీదకొచ్చాడని. దీన్నే మనం అవతారమంటాం. యోహాను సువార్తలో చెప్పినట్టు ఆ వాక్యము శరీరధారి అయ్యింది. అంటే అర్థమేంటి? సృష్టికర్త కేవలం పైనుంచి మనల్ని గమనిస్తూ ఉండిపోలేదు, మనలో ఒకడిగా మన మధ్య జీవించడానికి దిగి వచ్చాడు. ఎందుకంటే పరిశుద్ధుడైన దేవునికి పాపి అయిన మానవాళికి మధ్య ఒక వారధి కట్టడానికి ఈ అద్భుతం జరిగింది. ఇక్కడే విషయం ఇంకాస్త లోతుగా వెళ్తుంది. ఈ హైపోస్టాటిక్ యూనియన్ అనే పదం వినడానికి కొంచెం కష్టంగా అనిపించొచ్చు, కానీ దీని అర్థం చాలా కీలకం. యేసు సగం దేవుడు, సగం మనిషి కాదు. ఆయన నూటికి నూరు శాతం దేవుడు, అదే సమయంలో నూటికి నూరు శాతం మానవుడు. ఈ రెండు స్వభావాలు ఆయనలో కలిసిపోలేదు, అలా అని విడిపోనులేదు. ఈ ఒక్క వాక్యం వెనుక సువార్త సత్యాన్ని కాపాడటానికి శతాబ్దాలపాటు జరిగిన మేధోమథనం ఉందంటే నమ్మండి. ఆయన ఎవరు? ఆయన ఏమి చేశారు? ఈ రెండింటినీ మనం అస్సలు వేరు చేయలేం. ఎందుకని? ఆలోచించండి. ఆయన కేవలం ఒక మంచి మనిషి అయితే ఆయన మరణం ఒక విషాదం మాత్రమే అవుతుంది. కాని ఆయన దైవమానవుడు కాబట్టే శిలువపై ఆయన చేసిన ఆ బలిదానం, అదే ప్రాయశ్చిత్తం, మన పాపాలను క్షమించడానికి అనంతమైన శక్తిని, విలువను కలిగి ఉంది. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయమిదే.
చారిత్రక క్రైస్తవ విశ్వాసం ప్రకారం యేసు యొక్క వ్యక్తిత్వమే ఆయన పనికి పునాది. ఆయన చేసిన ఆ అద్భుతమైన రక్షణ కార్యం ఆయన ఎవరో అనేదాన్నుండే ప్రవహిస్తుంది. ఈ రెండింటి మధ్య ఉన్న సంబంధాన్ని మనమెప్పటికీ విడదీయలేం. సరే, ఇప్పుడు మనం రెండవ విభాగానికి వెళ్దాం. ఇది చాలా అంటే చాలా ప్రాచుర్యం పొందిన ప్రత్యామ్నాయ చిత్రం. ఈ దృష్టిలో ఏంటంటే, యేసు దైవత్వాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి ఆయన్ని కేవలం ఒక గొప్ప నైతిక బోధకుడిగా మాత్రమే చూస్తారు. ఆయన చెప్పిన మంచి మాటల కోసం మెచ్చుకుంటారు. ఈ ఆలోచనా విధానం ఎలా ఉంటుందంటే, మనమొక బఫేకి వెళ్ళినట్టుంటుంది. అక్కడ మనకు నచ్చినవి మాత్రమే తీసుకుంటాం కదా. అలాగే ఇక్కడ కూడా అందర్నీ ప్రేమించండి, క్షమించండి లాంటివి ప్లేట్లో పెట్టుకుంటారు. కాని వారికి కాస్త ఇబ్బంది కలిగించేవి, అంటే నరకం గురించిన హెచ్చరికలు, నా ద్వారానే తప్ప ఎవరూ తండ్రి యొద్దకు రాలేరు లాంటి ఆయన మాటలు, వాటిని మాత్రం అక్కడే వదిలేస్తారు. ఇక్కడే ప్రఖ్యాత రచయిత సిఎస్ లూయిస్ మన ముందొక తిరుగులేని తర్కాన్నుంచారు. ఒక్కసారి ఆలోచించండి. యేసు తన గురించి తాను ఏమన్నారు? పాపాలను క్షమించగలనన్నారు, దేవునితో సమానుడనన్నారు, తానే చివరి న్యాయాధిపతినన్నారు. ఏ మంచి బోధకుడైనా ఇలాంటి మాటలు చెప్తాడా? అందుకే లూయిస్ అంటారు, మనకు మూడే దారులున్నాయి. ఆయన చెప్పింది అబద్ధం, లేదా ఆయనకసలు మతిస్థిమితం లేదు, లేదా ఆయన చెప్పింది నిజం, ఆయనే ప్రభువు. కేవలం మంచి బోధకుడు అనే నాలుగో ఆప్షన్ను ఏసే మనకు ఇవ్వడం లేదు. ఇప్పుడు తర్వాతి విభాగానికి వెళదాం. ఇక్కడ ఏసును ఒక రాజకీయ విమోచకుడిగా, ఒక సామాజిక న్యాయ యోధుడిగా చూస్తారు. అంటే పురాతన కాలంలో రోమన్లకు వ్యతిరేకంగా పోరాడిన ఒక విప్లవకారుడిలాగా, లేదా ఈ రోజుల్లో ఒక సామాజిక కార్యకర్తలాగా ఆయన్ని ఊహించుకుంటారు. ఈ దృష్టిలో రక్షణ అనే పదం యొక్క అర్థమే పూర్తిగా మారిపోతోంది. పాపం నుండి విముక్తి అనే అర్థం పోయి అది సామాజిక రాజకీయ అణిచివేత నుండి విముక్తిగా కనిపిస్తోంది. ఇది తరచుగా మన ఆధునిక రాజకీయ ఆందోళనలను తీసుకుని వాటిని పురాతన గ్రంథాలలోకి చొప్పించే ప్రయత్నంలా ఉంటుంది. కాని సువార్తలు చూస్తే ఏసే స్వయంగా ఏమన్నారు? నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు అని చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ఈ రెండు దృక్కోణాలను పక్కపక్కన పెట్టి చూస్తే అసలు తేడా ఎక్కడుందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, విశ్వాసక్రీస్తు దైవమానవుడు, కాని ఊహాజనిత యేసులు కేవలం గొప్ప మానవ బోధకులు. ఒకరి ప్రాథమిక పని పాప ప్రాయశ్చిత్తమైతే మరొకరి పని నైతిక సలహాలివ్వడం. ఒకరి పునరుత్థానం అక్షరాలా జరిగిన చారిత్రక సంఘటనైతే మరొకరిది కేవలం ఆయన ఆలోచనలు బ్రతికున్నాయనడానికొక సింబల్. చూశారా? ఇవి చిన్న చిన్న తేడాలు కావు, ఇవి పూర్తిగా వేర్వేరు సువార్తలు.
సరే, ఇప్పుడు మనం కళ, సినిమా రంగంలోకి వెళదాం. ఈ మాధ్యమాలు యేసు గురించి మనలో ఉన్న ఊహను ఎంతగానో ప్రభావితం చేశాయి. చాలాసార్లు ఈ చిత్రణలు ఆయా కాలాల్లోని విలువలను, ఆందోళనలను ప్రతిబింబించే ఒక అద్దంలా పనిచేశాయి.
యేసును కళలో ఎలా చూపించారనేది యుగయుగాలుగా ఎలా మారిందో చూడటం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆదిమ సంఘం ఆయన్ని ఒక మంచి కాపరిలా చూసింది. బైజాంటైన్ సామ్రాజ్యం ఆయన్ని ఒక సర్వాధికారి అయిన రాజులా చూసింది. పునరుజ్జీవన కాలంలో చిత్రకారులు ఆయనలోని మానవత్వం, ఆయన పడిన బాధపై దృష్టి పెట్టారు. ఇక ఈ రోజుల్లో అయితే ప్రతి సంస్కృతి తమదైన రీతిలో క్రీస్తును చిత్రీకరిస్తోంది. ప్రతి చిత్రం ఆ కాలపు ప్రజలు ఆయనలో దేనిని ఎక్కువగా చూశారో మనకు చెప్తుంది.
సినిమా తీసేవాళ్లకు ఇదొక పెద్ద సవాలు. వాళ్లు యేసు దైవత్వంపై ఎక్కువ ఫోకస్ పెట్టారనుకోండి, ఆ పాత్ర ప్రేక్షకులకు చాలా దూరంగా, ఏ భావోద్వేగం లేనిదిగా, కొంచెం బోరింగా అనిపించొచ్చు. అదే సమయంలో ఆయన మానవత్వం, ఆయన సందేహాలు, పోరాటాలపై ఎక్కువ దృష్టి పెడితే అది పెద్ద వివాదానికి దారితీయచ్చు, మత విశ్వాసాలకు వ్యతిరేకమని ఆరోపణలు రావచ్చు. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం చాలా అంటే చాలా కష్టం.
ఇప్పుడు మనం ముగింపు దశకు వచ్చాం. ఈ రకరకాల యేసుల మధ్య తేడా కేవలమేదో అకాడమిక్ చర్చ కాదు. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది చివరికి రెండు పూర్తిగా భిన్నమైన రక్షణ సందేశాలకు, రెండు విభిన్న సువార్తలకు దారితీస్తుంది. అందుకే ఈ వ్యత్యాసాన్ని మనం అర్థం చేసుకోవాలి.
చివరికి తేడా ఇక్కడికే వస్తోంది. విశ్వాస క్రీస్తు సువార్త ఒక శుభవార్త, అంటే క్రీస్తు మీకోసం ఇది చేశారు అనే ఒక ప్రకటన. ఇది మనం అందుకునే బహుమతి. కాని నైతిక బోధకుడి సువార్త ఒక సలహా, అంటే రక్షణ కోసం మీరు ఇది చెయ్యాలి అనే ఒక సలహా. ఇది మనం సాధించాల్సిన లక్ష్యం. చూసారా, యేసు ఎవరో అనే విషయాన్ని మనం మార్చేస్తే సువార్త యొక్క గుండెకాయలాంటి అర్థమే మారిపోతుంది.
ముగింపుగా మనం గ్రహించాల్సిందేంటంటే, ఈ ఊహాజనిత యేసులు ఒకే వ్యక్తి యొక్క వేర్వేరు కోణాలు కాదు. వీరు వేర్వేరు లక్ష్యాలతో, వేర్వేరు సందేశాలతో ఉన్న పూర్తిగా భిన్నమైన వ్యక్తులు. ఒక నైతిక బోధకుడు మన పాపాల కోసం ప్రాయశ్చిత్తం చెయ్యలేడు. ఒక విప్లవకారుడైన యేసు మనకు నిత్యజీవాన్ని ఇవ్వలేడు. కాబట్టి మనం ఎదుర్కోవలసిన అసలైన ప్రశ్న ఇది: మన రాజకీయాలకు, మన జీవనశైలికి, మన విలువలకు సరిపోయేలా ఒక యేసును మనం తయారు చేసుకుంటున్నామా? లేక లేఖనాలలో మనకు వెల్లడి చేయబడిన, సంఘం శతాబ్దాలుగా ఆరాధించిన ఆ నిజమైన జీవముగల విశ్వాస క్రీస్తుకు అనుగుణంగా మన ఊహలను, మన విలువలను, చివరికి మన జీవితాలనే మార్చుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా?